కొప్పురావూరు గ్రామ రైతులు నూతన రైల్వే లైన్ నిర్మాణాన్ని వ్యతిరేకిస్తూ Guntur కలెక్టరేట్లో శనివారం వినతిపత్రం అందజేశారు. రాజధాని పరిధిలో తమ గ్రామం ఉందని, రైల్వే లైన్ ఏర్పాటుకి అధికారులు మార్కింగ్ చేశారని, ఇలా చేస్తే తాము ఇరవై ఏడు ఎకరాల స్థలాలని కోల్పోవాల్సి వస్తుందని ఆవేదన వ్యక్తం చేశారు. అధికారులు తమ స్థలాలు సేకరించాల్సి వస్తే తమకు రాజధాని ప్రాంతంలో స్థలాలు ఇవ్వాలని రైతులు డిమాండ్ చేస్తున్నారు.
రైతులు మేము అందరమే ప్రస్తుతం ప్రతిపాదిత అమరావతి రైల్వే లైన్లో మా గ్రామంలో ఉన్న భూములు సేకరణ కింద తీసుకోవడానికి రైల్వే వాళ్ళు పెగ్ మార్కింగ్ చేసినందున దాన్ని వ్యతిరేకిస్తూ మేమందరం దాన్ని మా యొక్క అభ్యంతరాలని కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళాము. సేకరణ కాకుండా సమీకరణ కానీ ఇంకా వేరే రకమైన ఆలోచనలు ఉంటే రైతులు ఇబ్బంది పడకుండా ఉంటారని మా ఆలోచన.
ఎన్ని ఎకరాలు మొత్తం ఇదైందండి?
మాది ఇరవై ఏడు ఎకరాలు మా గ్రామం నుంచి.
మీరంటే ఏమని డిమాండ్ చేస్తున్నారు మీరు?
మాకు ఆ సేకరణ కాకోకుండా రైతులు నష్టపోకుండా వేరే విధానంలో సమీకరణ కానీ ఇంకొక నష్టం లేని విధానంలో కానీ తీసుకుంటే బాగుండిద్దని మా ఆలోచన. ఎందుకంటే రాజధాని వల్లే మా భూములు కూడా రాజధాని అంత ప్రభావితమైన రేట్లు పెరిగి ఉన్నవి. దాంట్లో సేకరణ వల్ల ఇస్తే రైతులందరూ చాలా నష్టపోతారు. అంతా ఎకరం అరెకరం రైతులే మొత్తం అందరూ నష్టపోతారు. కాబట్టి దీన్ని ప్రధానంగా దృష్టిలో పెట్టుకొని మా గ్రామ రైతులకు న్యాయం చేస్తారని మేము కలెక్టర్ గారిని కలవడానికి వచ్చాము.
మేము కొప్పురావూరు గ్రామ రైతులు అండి. నేను పెదకాకాని మండల వైస్ ప్రెసిడెంట్ని, ఈయన సర్పంచ్ గారు, వైస్ సర్పంచ్ గారు, వీళ్ళందరూ రైతులు.
రైతులు.
మా పొలాల మీదుగా రైల్వే ట్రాక్ పోతుంది,
కొత్తగా ప్రతిపాదిత Amaravati railway line
railway line. పంతొమ్మిది లోపు అభ్యంతరాల స్వీకరణ కనుక ఇవాళ వచ్చి మేమందరం కలెక్టర్ గారు మెమోరాండం ఇవ్వడానికి వచ్చాము. అభ్యంతరం వ్యక్తం చేసి పేపర్ ఇచ్చి వెళ్తున్నాం.
సేకరణ.